తప్పు చేయకుండా ఉంటాడు. ఆ జ్యోత్స్న లాంటి వాళ్ళని నమ్మకుండా ఉంటాడు. నాకెందుకో ఇందులో జ్యోత్స్న తప్పు చాలా ఉంది. జ్యోత్స్నని కాశీ తప్పిస్తున్నాడేమో అనిపిస్తుంది అన్నయ్య. ఖచ్చితంగా ఇందులో జ్యోత్స్న తప్పు చేసే ఉంటుంది అని అనుకుంటూ ఉండగా అక్కడ శ్రీధర్ని తీసుకొని ఇంటికి వెళ్ళేటప్పుడు జ్యోత్స్న కాశీని కలవడానికి వస్తుంది. అయితే కాశీ, నన్ను క్షమించు కాశీ, నేను ఇందులో అనగానే ఇందులో నువ్వేం చేసావక్క, ఇందులో నీ తప్పేమీ లేదు కదా, అయినా నేను నీ పేరు బయట పెట్టాలని అనుకోవట్లేదు, నువ్వు నాకు చాలా హెల్ప్ చేశావు, మంచి ఉద్యోగం ఇప్పించాలి అనుకున్నావు, అందుకోసం నాకు వైరా దగ్గర ఉద్యోగం ఇప్పించావు, వైరా చెప్పాడని నేను ఇదంతా చేశాను, అదంతా జరిగిపోయిందక్క, ఇందులో నీ పేరు బయటికి రాదు, నువ్వేం టెన్షన్ పడకు అనగానే చాలా thanks తమ్ముడు, నిజంగా నువ్వు నాకు సొంత తమ్ముడు కన్నా ఎక్కువగా కనిపిస్తున్నావు, నిజంగా నాకు నిన్ను చూస్తుంటే చాలా గర్వంగా ఉంది తమ్ముడు అంటూ ఒక రెండు మాటలు ప్రేమగా మాట్లాడుతుంది. అవును తమ్ముడు, ఇప్పుడు శ్రీధర్ మామయ్య బయటికి వచ్చాడు కదా, మరి ఆ సాక్ష్యాలు ఎక్కడున్నాయి? కొంపదీసి ఆఫీస్లోనే పెట్టావా ఏంటి? ఆ సాక్ష్యాలు నాకు ఇస్తానని చెప్పావు కదా అనగానే, ఆ సాక్ష్యాలు నా దగ్గర భద్రంగా ఉన్నాయక్క, నువ్వేం టెన్షన్ పడకు, ఆఫీస్లో దానికి సంబంధించిన సాక్ష్యాలు ఏవీ లేవు అని మాట్లాడుతూ ఉండగా కార్తిక్ అయితే అది చాటుగా ఉండి మొత్తం వినేస్తాడు. కార్తిక్ ఎక్కడ వినేస్తాడో అనుకుంటూ మెల్లిమెల్లిగా మాట్లాడుతుంది, కానీ కార్తిక్ అదంతా కూడా తెలుసుకుంటాడు. ఇప్పుడు స్వప్న జ్యోత్స్న వెళ్ళి కాశీతో మాట్లాడుతుంది అంటే ఇంకా ఏదో కుట్ర జరుగుతుంది, తన బండారం బయటపడకుండా ఉండడానికి ఇంకా ఏదైనా చేస్తుందా, మళ్ళీ జ్యోత్స్న కొత్త ప్లాన్ ఏదైనా చేస్తుందా? జ్యోత్స్న కాశీతో మాట్లాడినప్పుడల్లా ఏదో ఒక ప్రాబ్లం అయితే వస్తూనే ఉంది, కానీ ఇప్పుడు మళ్ళీ ఏం ప్రాబ్లం తీసుకొస్తుంది జ్యోత్స్న, నాకేమీ అర్థం కావట్లేదు అని అనుకుంటూ ఉండగానే శివనారాయణ కాల్ చేస్తాడు కార్తిక్కి. ఏంటి తాత ఇలా కాల్ చేస్తావు అనగానే, అది మీ నాన్నని విడుదల చేయించావా, తీసుకొస్తున్నావా ఇంటికి అనగానే, అవును తాతయ్య తీసుకొస్తున్నాను అనగానే, అయితే నేరుగా మన ఇంటికి తీసుకొచ్చేసేయ్, కావేరిని, స్వప్నని, కాంచనని అందరినీ ఇక్కడికే రమ్మని చెప్పాను. మనం ఏ తప్పు చేయలేదని నిరూపించిన తర్వాత ఇంకా మనం భయపడాల్సిన అవసరం లేదు. శ్రీధర్ బయటికి వచ్చిన సందర్భంగా మనం చిన్న పార్టీ అది చేసుకుందామని చెప్పేసి అందరినీ ఇంటికైతే పిలిపిస్తాడు. కానీ కావేరి స్వప్న రావడానికి పెద్దగా ఇష్టపడరు. ఎందుకంటే కాశీ వల్లే ఇదంతా జరిగిందని, కాశీ ఇలా చేయడం వల్లే తన తండ్రి జైలు పాలయ్యాడని స్వప్న చాలా బాధపడుతుంది. స్వప్న రానని చెప్తే కార్తిక్ స్వయంగా వెళ్ళి తీసుకొని వస్తాడు. ఆ తర్వాత అందరూ కలిసి భోజనం చేస్తారు. ఏంటి నీ భర్త జైలుకు వెళ్ళాడని ఏ పట్టింపు లేదా నీకు? అయినా విడిపించుకోకుండా ఇక్కడికి వచ్చి సంతోషంగా పార్టీ ఎంజాయ్ చేస్తున్నావా అంటూ పారిజాతం స్వప్నని తిడుతూ ఉంటుంది. తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించాలి, కానీ ఇంకా కొంతమంది తప్పు చేసిన వాళ్ళు తప్పించుకుని తిరుగుతున్నారని నాకు అనుమానంగా ఉంది. ఆ తప్పు బయటపడ్డ రోజు అందరికీ మామూలుగా ఉండదు అంటూ స్వప్న అయితే చాలా గట్టిగానే వార్నింగ్ ఇస్తుంది పారిజాతంకి జ్యోత్స్నకి ఇద్దరికి కలిపి. ఇక తర్వాత ఏంటి ఇది ఇంత గట్టిగా వార్నింగ్ ఇస్తుంది, కొంపదీసి ఏదైనా సాక్ష్యాలు దొరికితే దీనికి దొరికితే మాత్రం ఇంకేమైనా ఉందా అని అనుకుంటూ స్వప్న గురించి ఆలోచిస్తూ ఉంటుంది జ్యోత్స్న. అయితే ఎంత వీలైతే తొందరగా కాశీ దగ్గర ఉన్న ఆ సాక్ష్యాలు నావి నేను సంపాదించుకోవాలని ఆలోచిస్తూ ఉండగా, మామయ్య గారు నన్ను క్షమించండి మామయ్య గారు, నేను కొంచెం ఏమరపాటుగా ఉన్నందుకు నా వెనకాల ఎంత కుట్ర జరిగింది అనగానే, అలాంటివి అప్పుడప్పుడు జరుగుతాయి శ్రీధర్, కానీ మన జాగ్రత్తలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మన వెనకే ఉంటూ గోతులు తవ్వే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఇలా బిజినెస్ అన్నాక ఒకరి మీద ఒకరు తెలియకుండా ఇలాంటి కుట్రలు చేయడం మామూలే. కానీ ఇక మీదటి నుంచైనా జాగ్రత్తగా ఉండు, అందరినీ గుడ్డిగా నమ్మకు, అది నీ నీడను కూడా నువ్వు నమ్మడానికి వీల్లేదు అంటూ అనగానే, అలాగే మామయ్య గారు తప్పకుండా అని చెప్పేసి కాశీ గురించి ఆలోచించుకుంటూ భోజనం చేసిన తర్వాత అందరూ ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు. అయితే కార్తిక్ మనం వెంటనే ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పేసి అడుగుతాడు శ్రీధర్ కార్తిక్ని. అయితే ఇప్పుడెందుకు మాస్టారు, ఇప్పుడు హ్యాపీగా ఇంటికి వెళ్ళండి, చాలా రోజుల తర్వాత మీరు ఇదంతా హ్యాపీగా ఉన్నారు కదా అనగానే, నాకు సంతోషం అనేది ఎప్పుడుంటుందో తెలుసా కార్తిక్, మీ అమ్మ నన్ను భర్తగా అంగీకరించినప్పుడు, నా తప్పులు క్షమించినప్పుడు. అప్పటి వరకు నేను ప్రాణం ఉన్న జీవోత్సవాన్ని తప్ప నాకంటూ ఒక ఉనికి ఉండదు. నేను బ్రతుకున్నానా అంటే బ్రతుకున్నాను అన్నట్టుగానే ఉంది. నాకు కాంచన లేని జీవితం అసలు జీవితంలాగా అనిపించట్లేదు, బ్రతకాలని కూడా లేదు కార్తిక్, ఏదో జీవితం అలా గడిపేస్తున్నానంతే. మొన్న పోలీస్ స్టేషన్లోనే అర్థమైపోయింది మీ అమ్మ నన్ను ఎప్పటికీ క్షమించదు, నా తప్పుని అస్సలు మన్నించదు అని అర్థమైన తర్వాత ఇక నాకు జీవితం మీద ఎటువంటి ఆశలు లేవు. కానీ నా మీద మామయ్య గారు చాలా నమ్మకాన్ని పెట్టుకున్నారు, ఆ నమ్మకాన్ని నేను నిరూపించాలి. జ్యోత్స్న కొన్ని కోట్లని మింగేసింది అని అసలు ఆ స్కామ్ గురించి నేను బయట పెట్టడానికి ఆ సాక్ష్యాలన్నీ నేను అన్నీ సేకరించాను కదా, ఆ సాక్ష్యాలతో నేను నీకు అవన్నీ నీకు అప్పచెప్తాను పదా అని చెప్పేసి కార్తిక్ని అయితే తీసుకువెళ్తాడు. అక్కడికి వెళ్ళేసరికి ఆ సాక్ష్యాలు ఏవి ఉండకపోయేసరికి, నాకు ఇప్పుడు అర్థమైపోయింది మాస్టరు, ఇదంతా జ్యోత్స్న కాశీ ఇద్దరు కలిసి ఆడిన నాటకం. జ్యోత్స్న తనకు హెల్ప్ చేసింది అనుకొని ఈ సాక్ష్యాలన్నిటిని జ్యోత్స్నకి ఇవ్వాలనుకున్నట్టున్నాడు కాశీ, అందుకని ఇదంతా జరిగింది అనగానే, నా దగ్గర ఇంకొక స్పేర్ కూడా ఉంది, అది కాశీకి కూడా చెప్పలేదు. అంటే నిజానికి అసలు కాశీకి ఇదంతా చెప్పాలి అని అనుకున్నాను, కానీ ఎందుకో ఒక డూప్లికేట్ కాపీ నా దగ్గర ఉంటే బాగుంటుందని అనిపించి నేను సేఫ్ సైడ్ ఒకటి తీసి పెట్టాను అని అనగానే, ఇక తర్వాత చాలా మంచి పని చేశారు మాస్టారు అనగానే ఇక కార్తిక్ అవన్నీ సాక్ష్యాలన్నీ సేకరిస్తాడు. ఇక సేకరించిన తర్వాత జ్యోత్స్నకి అందరి ముందు మళ్ళీ ఇంట్లో ఒకరోజు మీటింగ్ అయితే పెడతారు. మరుసటి రోజు మీటింగ్ పెట్టిన తర్వాత అక్కడ అంతా కూడా మాట్లాడతారు. జ్యోత్స్నే ఇదంతా కావాలని చేసిందని, ఆ 100 కోట్ల స్కామ్ బయటపడకుండా ఉండడానికి కాశీకి వల విసిరిందని, కాశీకి ఉద్యోగం ఆశ చూపించి ఇదంతా చేసిందని చెప్పేసి జ్యోత్స్న గురించి మొత్తం కూడా బయట పెట్టేస్తాడు. ఇక అలా బయట పెట్టిన తర్వాత అందరి ముందు తన చేసిన తప్పులు బండారం అంతా బయటపడిన తర్వాత, కోట్ల రూపాయల స్కామ్ గురించి బయటపడ్డ తర్వాత జ్యోత్స్ననైతే చెంప చెల్లు అనిపిస్తాడు శివనారాయణ. నీకు అసలు బుద్ధుందా? అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? ఇది నీ ఆస్తి, నువ్వే ఇంటికి వారసురాలివి, ఇన్ని కోట్లకి నువ్వు వారసురాలివి. అలాంటిది నువ్వు దొంగతనంగా ఇన్ని కోట్ల స్కామ్ చేయడం ఏంటి? కంపెనీని లాస్లోకి తీసుకురావడం ఏంటి? అసలు ఏం జరుగుతుంది జ్యోత్స్న? అసలు నీ మీద నమ్మకం పెట్టుకొని నిన్ను సీఈఓని చేస్తే నువ్వు చేస్తున్న రాద్దంతా మీద, అసలు ఇదేనా నువ్వు చేస్తుంది అనగానే, పైగా ఏ తప్పు చేయని శ్రీధర్ని ఇందులో ఇరికించాలని చూస్తావా? నీ తప్పులు బయటపడకుండా ఉండడానికి ఆ కాశీగాన్ని అడ్డు పెట్టుకొని వైరాతో చేతులు కలుపుతావా? నాకు ఇప్పుడు అదంతా జరిగిందంతా అర్థమవుతుంది. నువ్వే కావాలంతా నువ్వే కావాలని చేసి ఇప్పుడు నాకు జరిగిందంతా అర్థమైపోయింది. ఎందుకంటే కొన్ని కోట్ల రూపాయల స్కామ్ నువ్వు చేసి ఆ స్కామ్ ఎక్కడ శ్రీధర్ బయట పెడతాడో అని మన జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్స్ని నువ్వు రిస్క్లో పెట్టావు అంటే అసలు నీ ఆలోచన విధానం ఎంతలా దిగజారుతుందో నాకు ఇప్పుడు అర్థమైంది. మర్యాదగా మీ మామయ్య కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పు. మీ మామయ్యకు నువ్వు చేసిన నష్టం అంతా ఇంత కాదు, పరువు పోగొట్టావు. జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్ పరువు పోయేలా చేశావు. కాశీ వైరాతో కలిసి నువ్వు ఇదంతా చేసినందుకు నాకు నిన్ను చంపేసి ఇంటి నుంచి అసలు ఎంత కోపంగా ఉంది అంటే ఆ కోపాన్ని వ్యక్తపరచలేకపోతున్నాను అంటూ శివనారాయణ అయితే చాలా గట్టిగా అనేస్తాడు. ఇక దాంతో అందరి ముందు శ్రీధర్ కాళ్ళ మీద పడి నన్ను క్షమించు మామయ్య, ఇదంతా నేను నీ మీద కోపంతో చేయలేదు, నాకు సంబంధించిన విషయాలు నువ్వు ఎక్కడ బయట పెడతావని భయంతోనే ఇలా చేశాను, నన్ను క్షమించు మామయ్య, కానీ నేను ఆ డబ్బులు నా పర్సనల్ యూజ్ కోసం అయితే చేయలేదు అంటూ ఇక మళ్ళీ ఏదో ఒక నాటకం అయితే ఆడుతుంది, స్టార్ట్ చేస్తుంది. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. మరి ఈ కోట్ల రూపాయల స్కామ్ గురించి అసలు ఈ డబ్బంతా ఏం చేసింది అన్న విషయాన్ని కార్తిక్ మళ్ళీ బయట పెడతాడా? అసలు ఏం జరుగుతుంది? మరి జ్యోత్స్నకి బుద్ధి ఎలా చెప్పబోతున్నాడు అనేది తెలియాలంటే తర్వాత ఎపిసోడ్ వరకు వేచి చూడాల్సిందే. ఇలా జరిగి శ్రీధర్ కాళ్ళ మీద పడి జ్యోత్స్న క్షమాపణ అడగాలని, జ్యోత్స్న చేసిన కుట్రలన్నీ బయటపడాలని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.